ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు వాక్యంలో నుండి ఒక చిన్న మాటను చదువుకుందాం. కీర్తనల గ్రంథము రెండవ కీర్తన పన్నెండవ వచనంలో చిన్న మాట వ్రాయబడి ఉన్నది. ఇక్కడేముందంటే, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, అది నా అంశం. కిస్ the sun, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ఎవరి కుమారుడు? లేఖనంలో మనం జాగ్రత్త గమనించినట్లయితే యెషయా భక్తుడు అన్నాడు ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను తొమ్మిది అని తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నది. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. కాబట్టి కుమారుడు ఎవరో కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. అదే యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఈ కుమారుడు ఎవరు అనేది స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. కుమారుడు ఎవరు అనేది ఐదు విషయాలు మీ మధ్యలో పంచుకోవాలని ఆశిస్తా ఉన్నాను. యెషయా తొమ్మిది ఆరులో ఏముంటుందంటే, ఈ కుమారుడు బలవంతుడైన దేవుడు అని వ్రాయబడినది. ఈ కుమారుడు బలవంతుడైన దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఏముంటుందంటే, యేసుక్రీస్తు, ఈ కుమారుడు యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు అని వ్రాయబడి ఉన్నది. తీతు వ్రాసిన పత్రిక రెండు పదమూడులో ఏం వ్రాయబడిందంటే, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అని వ్రాయబడింది. అంటే ఈ కుమారుడు ఎవరంటే మహాదేవుడు అని వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఏం వ్రాయబడిందంటే, ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. కుమారుడే అన్న దగ్గర ఫుట్ నోట్లో అద్వితీయ దేవుడే అని ఉంటుంది. కాబట్టి ఈ కుమారుడు లేక యేసుక్రీస్తు ఎవరంటే అద్వితీయ దేవుడై ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనంలో ఏం వ్రాయబడిందంటే, ఈయన యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని వ్రాయబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో ఐదు సందర్భాల్లో వ్రాయబడి ఉన్నది. చాలామంది అంటున్నారు అసలు యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్ ఎక్కడున్నది అని అంటున్నారు. అంటే వారికి అవగాహన లేదు. బైబిల్లో క్షుణ్ణంగా ధ్యానం చేస్తే ఇప్పుడు మనం చదువుకున్న ఐదు రిఫరెన్సుల్లో యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుడు అని వ్రాయబడింది. యెషయా తొమ్మిది ఆరులో ఆయన బలవంతుడైన దేవుడు అని వ్రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఐదులో ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని వ్రాయబడింది. తీతు రాసిన పత్రిక రెండు పదమూడులో యేసుక్రీస్తు ఆయన మహాదేవుడని వ్రాయబడి ఉన్నది. మొదటి యోహాను పత్రిక ఐదు ఇరవైలో ఆయన నిజమైన దేవుడని వ్రాయబడి ఉంది. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఆయన అద్వితీయ దేవుడని వ్రాయబడినది. కాబట్టి యేసుక్రీస్తు దేవుడని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. చాలామంది అంటున్నారు యేసు ప్రభు నేను దేవుడని ఎక్కడ చెప్పుకున్నాడా అని అంటున్నారు.
ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనంలో ఆయన స్పష్టంగా చెప్పాడు, నేను అతనికి దేవుడునై ఉండును, అతడు నా కుమారుడై ఉండును అని రాసిపెట్టి అని యేసుప్రభు చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడినది. మీకు అర్థం కావటానికి కొన్ని విషయాలు నేను జాగ్రత్తగా పంచుకుంటున్నాను, గమనించండి. ఆదికాండం ఒకటి ఒకటిలో ఏం రాయబడిందంటే ఆది యందు దేవుడు అనే పదం ఉపయోగించబడింది. హీబ్రూలో ఏమంటున్నారంటే బెరేషిత్ బారా ఎలోహిం అనే మాట ఉంటుంది. ఎలోహిం అంటే నిత్యత్వములో ఉన్నవాడు. అప్పుడు కాలం లేదు, ప్రపంచాలు లేవు, ఆకాశము, భూమి, సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ ఉనికిలోనికి రాలేదు. దేవుడు దేవునిగా లేని కాలం అది. ఇటర్నల్ గాడ్ ఆయన, నిత్యత్వపు జీవి ఆయన. ఆయనకు ఒక ప్రారంభ దినాలు లేవు, ఒక ముగింపు దినాలు లేదు, నిత్యత్వంలో ఉన్నాడు ఆయన. ఎలోహిం అంటే ఎవరును సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఆ సమీపింపరాని తేజస్సులో ఉన్న నిత్యత్వంలో ఉన్న దేవుడు మొట్టమొదట ఆయన లోగోస్గా మారాడు. లోగోస్ అంటే పలుకుబడిన మాట, వాక్యము ద్వారా ఆయన ఏం చేశాడంటే ప్రపంచాలను నిర్మించాడు. ఎలోహిం లోగోస్గా మారాడు. ప్రకటన మూడు పద్నాలుగు రాయబడింది. ఏం, ఏం రాయబడింది అంటే దేవుని సృష్టికి ఆదియునైన వాడు అని రాయబడి ఉన్నది. యోహాను సువార్త ఒకటి ఒకటిలో ఏం రాయబడింది అంటే ఆది యందు వాక్యం ఉండెనని రాయబడింది. కాబట్టి దేవుని సృష్టికి ఆది ఎవరు అంటే వాక్యమై ఉన్నది. ఎలోహిం వాక్యముగా మారాడు. ఆ వాక్యము లేక ఆ లోగోస్ ద్వారా ఆయన ప్రపంచాలు నిర్మించాడు. ఆ ప్రపంచం నిర్మించిన దేవుడే కొన్ని వేల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తుగా ఇమ్మానుయేలుగా, ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఇమ్మానుయేలుగా మనతో మానవ శరీరాన్ని ధరించుకొని యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. కాబట్టి పాత నిబంధనలో యెహోవాయే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా మానవునిగా మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధరణ లేచిన తర్వాత పెంతెకోస్తు దినమున ఆయన పరిశుద్ధాత్మగా మనలో ఉండటానికి వచ్చాడు. ఆయన మన పైన ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు ఒక్కడే. Jesus Christ is the same yesterday, today and for ever. యేసుక్రీస్తు నిన్న, నేడు, నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. మన పైన ఉన్నా కానీ, మనతో ఉన్నా కానీ, మనలో ఉన్నా కానీ ఒక్కడే ఆయనే ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. బైబిల్లో మనం క్షుణ్ణంగా జాగ్రత్తగా ధ్యానం చేస్తే ఆయన అద్భుతమైన విషయాలు వ్రాయబడ్డాయి. దేవుడు వన్ గాడ్ త్రీ ఆఫీసెస్. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడని బైబిల్లో వ్రాయబడింది. యాకోబు భక్తుడు అన్నాడు రెండు పంతొమ్మిదిలో దేవుడు ఒక్కడని మనం నమ్ముతున్నాం, అలాగ నమ్మటం మంచిదే, దయ్యములు కూడా నమ్మి వణుకుతున్నాయని రాయబడింది. పాత నిబంధనలు అనేక సందర్భాల్లో దేవుడు ఒక్కడని రాయబడింది, క్రొత్త నిబంధనలో దేవుడు ఒక్కడని రాయబడింది. ఆ ఒక్కడైన దేవుడు వన్ గాడ్ త్రీ ఆఫీసెస్, ఒక దేవుడే కానీ మూడు కార్యాలు నెరవేర్పు. ఆయన మన పైన తండ్రిగా ఉన్నాడు, మనతో కుమారుడుగా ఉన్నాడు, మనలో పరిశుద్ధాత్మగా ఉన్నాడు. కాబట్టి కీర్తనకారుడు ఇక్కడ ఏం రాశాడంటే కుమారుడు ముద్దు పెట్టుకోనుడి. ఈ కుమారుడు ఎవరో కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. కుమారుడు అంటే అర్థం ఏంటంటే కుత్సితమును హరించువాడు అని అర్థం. కుత్సితం అంటే పాపము, హరించివేవాడు అనగా తీసివేవాడు. పాపము తీసివేయడానికి దేవుడు కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు పరలోకంలో తండ్రి దగ్గర కుమారుడుగా లేడు, కానీ దేవుడు కుమారుడిగా మానవ శరీరం ధరించుకొని ఈ ముప్పై మూడున్నర సంవత్సరం భూమి మీద ఉన్నప్పుడే ఈ శరీరానికే కుమారత్వము. పరలోకంలో కుమారుడుగా లేడు, కానీ దేవుడు కుమారుడుగా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. వచ్చి రక్షణ సంకల్పము, శిలువ యాగము సమస్తము ఈ కుమారులో గొప్ప ప్రణాళిక ఉన్నది కాబట్టి శరీరాన్ని ధరించుకొని యేసుక్రీస్తుగా ఆయన కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, ఈ కుమారుడు ముద్దు పెట్టుకోండి. మొట్టమొదటి కుమారుడు ఎవరు మనకు అర్థమైనట్లయితే ఇంకను యేసుక్రీస్తును చాలామంది ఇంకను ఆయన యెహోవా పంపిన కుమారుడు అనుకుంటున్నారు. కాదు కాదు, ఆ గొప్ప యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. మొదటి తిమోతి మూడు పదహారులో అన్నాడు పౌలు, ఆ దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆ శరీరంగా క్రీస్తునందు ఉన్నది. కొలస్సీ పత్రిక రెండు తొమ్మిదిలో వ్రాయబడింది. మొదటి తిమోతి మూడు పదహారులో ఏం రాయబడిందంటే, and without controversy great is the mystery of godliness, God was manifest in the flesh అని వ్రాయబడింది. అంటే దైవత్వం యొక్క దైవత్వం యొక్క నిరాక్షేపంగా దైవభక్తిని కూర్చిన మర్మం గొప్పది. అదేంటంటే దేవుడు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు అని స్పష్టంగా వ్రాయబడింది. నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు ఏ దేవదూతను ఇంకెవరో పంపించలేదు, కానీ దేవుడే మానవాళి మానవ శరీరం ధరించుకొని ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆదాం తప్పిపోయినప్పుడు, ఆదాం పడిపోయినప్పుడు దేవుడు ఎవరో దూతను పంపించలేదు, కానీ దేవుడే ఆదాం దగ్గరికి వచ్చేసి ఆదామా ఆదామని కేకేశాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు ఇంకా ఎవరినో పంపించలేదు, కానీ దేవుడే వారి మధ్యలో దిగి వారిని రక్షించాడు. ఇలా ప్రతి కాలంలో దేవుడే రంగం మీదకి దిగొచ్చి ఆయన కార్యం జరిగించిన దేవుడై ఉన్నాడు. ఇప్పుడు కూడా రెండు వేల సంవత్సరాల క్రితము అదే దేవుడు ప్ర ప్రవక్తలతో మాట్లాడుకుంటూ వచ్చిన దేవుడు, ప్రపంచంను సృష్టించిన దేవుడు మానవాళిగా మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తుగా, ఇమ్మానుయేలుగా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. కుమారుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. కుమారుడు ముద్దు పెట్టుకొనుడి అని వ్రాయబడింది. ఈ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా.